హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నామండి, మీరంతా బాగున్నారా? ఈరోజు మీకు వీడియోలోని దుబాయ్లో బంగారం కొనొచ్చా కొనకూడదా, వేరియేషన్ ఏంటి, దుబాయ్లో బంగారం ఎక్కడ బాగుంటుంది, ఏ షాపుల్లో కొనాలి అనే వివరాలన్నీ మొత్తం చెప్తానండి. వీడియో మొత్తం చూడండి. ఏంటంటే విజిటింగ్కి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా దుబాయ్లో బంగారం కొనుక్కుంటే ఎలా ఉంటుంది అని ఆలోచించుకుంటారండి. చాలామంది అనుకుంటారు దుబాయ్లో అరబిక్ మోడల్స్ ఉంటాయి, మనం వేసుకునే మోడల్స్ ఏవి ఉండవు అనుకుంటారు. ఇదిగోండి దుబాయ్లో మా ఇంటి పక్కన షాప్ అండి. ఇక్కడ మోడల్స్ మొత్తం ఏమేమి ఉంటాయో మనం వేసుకునే మోడల్స్ అన్నీ కూడా ఉంటాయండి. అరబిక్ మోడల్స్ ఉంటాయి, మనం వేసుకునే మోడల్స్ కూడా ఉంటాయి. మంగళసూత్రాలు, కాసులు, కాయిన్స్, గోల్డ్ బ్యాంగిల్స్, వడ్డానం, కాసుల పేరు అన్నీ ఏ టు జెడ్ మనం ఏటైతే వేసుకుంటామో ఇండియాలో ఆ మోడల్స్ అన్నీ దొరుకుతాయండి. దుబాయ్లో గోల్డ్ కంటే పెద్ద మార్కెట్ ఉంటుందండి. డైరా అనేసి పెద్ద ఏరియా, మొత్తం అంతా చాలా పెద్ద మార్కెట్. అక్కడ రఫ్గా చూసుకుంటే చిన్న షాపుల దగ్గర నుంచి పెద్ద షాపుల వరకు నియర్ బై ఒక త్రీ హండ్రెడ్ వరకు ఉంటాయండి షాపులన్నీ కూడా. అలాగే మన ఇండియాలో ఉన్నాయి కదండి చాలా షాపింగ్ మాల్స్ గోల్డ్వి, అవి కూడా దుబాయ్లో మనకు దొరుకుతాయండి. ఆ షాప్స్ అన్నీ కూడా దుబాయ్లో ఉంటాయి. దుబాయ్లోని మీరు గోల్డ్ ఏ షాప్లో కొనుక్కోవచ్చండి. అది చిన్నదైనా పెద్దదైనా ఇక్కడైతే మోసం ఏమి ఉండదు. ప్రతి షాప్లో కూడా ఒకే ప్యూరిటీ ఉన్న గోల్డ్ అయితే దొరుకుతుందండి మనకి. ఇంకా రేటు చూసుకుంటేనండి మన ఇండియాతో పోల్చుకుంటే దుబాయ్లోనే రేటు తక్కువ అండి. ఎగ్జాంపుల్కి ఇండియాలో గ్రామ్ తొమ్మిది వేలు ఉందనుకోండి, మనకి అదే గ్రాము దుబాయ్లో ఎనిమిది వేల ఆరు వందలకు దొరుకుతుందండి. అంటే ఒక గ్రామ్ దగ్గర నాలుగు వందల రూపాయలు మిగులుతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ప్రతి ఐటెంకి వేస్టేజ్ ఉండదండి. మన ఇండియాలో చిన్న ఐటెం అయినా పెద్ద ఐటెం అయినా వేస్టేజ్ చేసేస్తారు. ఇక్కడ చాలా ఐటమ్స్కి వేస్టేజ్ ఏమీ ఉండదండి. ఓన్లీ గోల్డ్ ఇంటూ ఐటెం మనం తీసుకెళ్ళిపోవచ్చు, అది ఏ ప్రాబ్లం ఉండదు. మనం సెలెక్ట్ చేసుకోవచ్చండి. మంచి ఐటమ్స్ కూడా వేస్టేజ్ లేకుండా దొరుకుతుంది. ఇంకా విజిటింగ్లో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళకి ఏంటంటే ట్యాక్స్ ఎంతైతే పే చేశారో, ఎగ్జాంపుల్కి ఒక వంద రూపాయలు పే చేశారనుకోండి, ఎనభై ఐదు రూపాయలు మనకి ఎయిర్పోర్ట్లో ఇచ్చేస్తారండి. ఇది కూడా మనకి బెనిఫిటే. అలాగే మనకి ఇండియాలోని టెంపుల్ కలెక్షన్స్, యాంటిక్ పీస్ అని చాలా వేస్టేజ్ చేస్తారు కదండి, అలాంటివన్నీ కూడా ఇక్కడ టెన్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అది కూడా ఒక బెనిఫిటేనండి మనకి. ఇంకా మనం ఐటెం కాకుండా ప్యూర్ గోల్డ్ తీసుకోవాలి అనుకోండి, అది కూడా మనకి బెనిఫిటేనండి. అలాగే మనకి ముద్ద బంగారం కూడా దొరుకుతుంది అన్నమాట. టెన్ గ్రామ్స్, ఫైవ్ గ్రామ్స్ దగ్గర నుంచి మనకి ముద్ద బంగారం దొరుకుతుందండి. అవి కూడా మనకు తీసుకోవచ్చు. దానికి కూడా పది గ్రాములు తీసుకున్నాం అనుకోండి, మనకు ఒక నాలుగు వేల వరకు మిగులుతుందండి. దానికి ఏమి ఇక్కడ ట్యాక్స్ ఏం తీసుకోరండి.
మనం కొన్న ఐటము బిల్లు ఎయిర్పోర్ట్లో చూపించామనుకోండి, మనం ఎంతైతే ట్యాక్స్ పే చేసామో ఆ ట్యాక్స్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకు రిటర్న్ ఇచ్చేస్తారండి. అది ఎయిర్పోర్ట్లో చూపించాలి మనం. ఇంక ఇక్కడ ఏమీ ఫ్రాడ్ ఉండదండి. చాలామంది చెప్తున్నట్టు బంగారం అయితే చాలా ప్యూరిటీ ఉంటుంది. వేస్టేజ్ చాలా ఐటమ్స్కి వేస్టేజ్ లేకుండా మీరు బంగారం రేటు ఇంటూ ఐటెం పట్టుకెళ్ళొచ్చండి. మన ఇండియాలోని twenty five percent thirty percent ఇచ్చి కొంటాం చూడండి చాలా ఐటమ్స్కి. ఇక్కడ మహా అయితే టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది తప్ప మంచి ఐటమ్స్ అన్నీ వస్తాయండి. గోల్డ్ రేటు కూడా తక్కువే మన ఇండియాతో పోల్చుకుంటే. గోల్డ్ రేటు కూడా తులం మీద నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు మీకు తగ్గుతుందండి. ఇంకో ప్రతి ఐటెం చూసారండి, మనకి ఇండియాలో ఏ ఐటెం అయితే దొరుకుతుందో ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుతుందండి. ఇంకా మాలా ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా కూడా రీజనబుల్గా మాకు ఒక్క ట్యాక్స్ ఇవ్వరనే మాటే తప్ప మాకైతే ట్యాక్స్ రిటర్న్ రాదండి. మిగిలిన మాకు బెనిఫిట్స్ అన్నీ ఉంటాయండి. అలాగే గోల్డ్ స్కీమ్ కూడా ఉంటుంది. ఎవ్రీ మంత్ మనం ఫైవ్ హండ్రెడ్ దిరామ్స్ నుంచి కట్టుకోవచ్చండి. అది ఎవరిష్టం వాళ్ళది, కట్టుకున్న వాళ్ళు కట్టుకుంటారు, లేకపోతే లేదు. నేనేంటంటే మా చెల్లి వాళ్ళ ఆయన విజిటింగ్లో వచ్చారండి. ఆయన ఏదైనా ఐటెం పట్టుకెళ్తాను అంటే తీసుకెళ్తారు కదా ఇంటికి అనేసి షాపింగ్కి వచ్చామండి గోల్డ్ షాప్కి. మేము నల్లపూసలను చిన్న చైను తీసుకున్నాం. ఇంకా విజిటింగ్లో వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా ఇరవై గ్రాముల వరకు పట్టుకెళ్ళొచ్చండి. ఎలాగ మనం ఫ్యామిలీతోనే వస్తాం కాబట్టి ఇండివిజువల్గా వచ్చిన వాళ్ళైతే ఇరవై గ్రామ్స్ పట్టుకెళ్ళొచ్చు. మామూలుగా ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు నచ్చిన చైను, నెక్లెస్, హారం అలాంటివి ఏమైనా కొనుక్కోవచ్చండి. ఇద్దరు ముగ్గురు వస్తారు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఐటెం కూడా ఫినిషింగ్ కానీ డిజైన్ కానీ అన్నీ చాలా బాగుంటాయండి. ఇంకో ఫైనల్గా మీ రెండు కొనుక్కున్నామండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.